అందరికీ ప్రైజులాడండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరచబడిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ ప్రవచన వాక్యములు గైకొనువారు ధన్యులు. ప్రకటన 1:3. ప్రకటన గ్రంథం మనము జ్ఞాపకం చేసుకున్నట్టే యోహాను పత్మాసు ద్వీపములో పరవశుడై మరి ఆయా సంఘాల గురించి ఆయన చూసినప్పుడు, మరి ఏ సంఘం అయితే బలహీనంగా ఉన్నదో, ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని గురించి ప్రవచించి మాట్లాడినట్లు మనం చూస్తున్నాం. ఈ ప్రవచన వాక్యములు గైకొనువారు ధన్యులు. దేవుని ప్రవచనము అనే ఈ మాట నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ జీవితంలో గొప్ప మేళ్ళు, గొప్ప ధన్యత ఇస్తానని వాగ్దానం చేస్తున్నాం. మరి ఈరోజు నీ కుటుంబం ధన్యతకరంగా ఉండాలంటే, నీవు ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని యొక్క ప్రవచనాన్ని నువ్వు నమ్మాలి. నమ్మినట్లయితే ఈ ఉదయకాలం దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమను పొందాలంటే దేవుని వాక్యమే ఒక ప్రవచనం. ఈ ప్రవచన గ్రంథాన్ని నువ్వు నమ్మాలి. వీటి ప్రకారం నువ్వు జీవించాలి. వీటి ప్రకారం నువ్వు నడవాలి. వీటిని మీరు ఆస్వాదించినట్లయితే, వీటిని అనుసరించి నడిచినట్లయితే గొప్ప ఆశీర్వాదాలు నీకు కలగజేస్తానని వాగ్దానం. ప్రియులరా, వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి, కానీ అన్నీ నీవు నమ్మినట్లయితే, వాటినన్నిటి నువ్వు పొందినట్లయితే గొప్ప అత్యధికంగా నిన్ను ఆశీర్వదించుటకు శక్తి కలిగిన దేవుడు. అందుకే ఈ ప్రవచన వాక్యములు దేవుడు ఏదైతే ప్రవచించి ఉన్నాడో ఆ ప్రవచనాన్ని నమ్మాలి. దేవుడు ఏదైతే మనకు సెలవిచ్చి ఉన్నాడో వాటి ప్రకారం మనం జీవించాలి. అప్పుడే మన ఆత్మీయ జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు మనం కలిగి ఉంటాం. అట్టి ఆశీర్వాదాలు పొందుతూ మహిమగల రాకడ కోసం మనందరినీ సిద్ధపరచునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేస్తా. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి మేము స్తుతిస్తూ నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. ఈ ప్రవచన వాక్యములు గైకొన్న వారు ధన్యులు. తండ్రి, మేము ఎప్పుడైతే నీ వాక్యము గైకొంటామో, ఈ వాక్య ప్రకారం జీవిస్తామో, మేము ధన్యులమని తండ్రి ఉన్నతమైన కృపను దయచేస్తారని మీరు వాగ్దానాలు, ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసంతో నడుచుకుంటూ కృప దయచేయమని యేసునామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.